జై జై సద్గురు స్వాముల వారికి జై. అమ్మా, నన్ను ఒకరు అమ్మ గురువే ప్రత్యక్ష దైవము, గురువు కన్నా ఇంకొక దైవం లేరు అని అంటున్నారు కదా. మేము ఉపదేశం తీసుకున్నటువంటి వారమే, కానీ ఎలా అర్థం చేసుకోవాలో మాకు అర్థం కావడం లేదని నన్ను అడిగారు. అయితే సరేనమ్మా, ఈసారి చిన్న వీడియో చేసి పెడతానని చెప్పాను. దాని విధానంలోనే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు గురువే ప్రత్యక్ష దైవము. ఎందుకంటే మనం ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, బ్రహ్మదేవుణ్ణి, అలాగే సరస్వతిని, పార్వతిని, లక్ష్మిని, విఘ్నేశ్వరుని, కుమారస్వామిని, అలాగ అనేక రూపనామాలతోటి విగ్రహాలు చేసుకొని దేవుడు దేవుడని పూజలు చేస్తూ ఉన్నాం. అంటే అది కూడాను మనకేంటంటే భక్తి మార్గాన్ని చూపించినట్లే, మన పెద్దవాళ్ళు మనకు కొన్ని ఆచారాలు భక్తి నేర్పినట్లే. అయితే ఇప్పుడు అదే దేవుళ్ళు అనుకొని అలాగా చేసుకున్న వాళ్ళు అందులో లేని వైపున కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమో ఆ పుణ్యం కాస్త ఎక్కువగా సంపాదించడం వల్ల అసలు దైవం అంటే ఇదేనా, దైవం ఇంకెక్కడన్నా ఉన్నారా, కొంతమంది ఏమో రూపనామాలు లేవు దైవానికి అని అంటున్నారు, అసలు ఇది ఎలాగని కొంతమంది ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. అలాగా ఆలోచించి ఇలా గురువు దగ్గరికి చేరినోళ్ళు గురువు దగ్గర చేరి ఆ గురుతత్వాన్ని అర్థం చేసుకోలేక ఇలా ప్రశ్నించారనమాట. అలా అయితే ఏంటంటే గురువు ప్రత్యక్ష దైవము అంటే ఇప్పుడు మనం ఇన్ని పూజలు చేసి ఇన్ని యజ్ఞాలు యాగాదులు చేసినప్పటికీ కూడాను మనకి దైవం ప్రత్యక్షంగా కనిపించలేదు. కానీ గురువుగారు బ్రహ్మను చూశారు, విష్ణుమూర్తిని చూశారు, ఈశ్వరుని చూశారు. అలాగే మనము ప్రత్యక్ష దైవమని గురువుని నమ్మినట్లయితే మనకు బ్రహ్మదేవుణ్ణి చూపిస్తారు, అలాగే విష్ణుమూర్తిని చూపిస్తారు, పరమేశ్వరుని చూపిస్తారు. తానే ప్రత్యక్ష దైవ స్వరూపమై నిలుస్తారు. అంటే అప్పుడు మనకి ఆ దైవం ఏంటో తెలియబడుతుంది. అయితే అలా తెలియాలంటే ఏం చేయాలి? ముందర మనం తెలిసినా తెలియకపోయినా గురువు దగ్గరకు వచ్చిన తర్వాత మనం ప్రత్యక్షంగా గురువుని దైవ స్వరూపంగా నమ్మి తీరితేనే మనకి గురువు ప్రత్యక్ష దైవం అని అర్థమవుతుంది. మనకి రూపనామాలతో ఉన్నటువంటి గురువును చూసి ఆ ఏముందలే మనలాగే ఉన్నారు కదా, మనలాగే శరీరం ఉంది, మనలాగే మాట్లాడుతున్నారు, మనలాగే తింటూ ఉన్నారు, మనలాగే బట్ట కట్టుకుంటూ ఉన్నారు, మరి గురువు దేవుడైతే వాళ్ళకి పిల్లలు లేరా, సంసారం లేదని ఎలా ఊహిస్తున్నామే కానీ గురువు ఎవరి ద్వారాగా వచ్చాడు? నీవు సంకల్పించుకుంటే నీ సంకల్పంలో ఒక భాగమయ్యి నీ కలలో వచ్చినటువంటి గురువు. నీ దృష్టి ఎలాగుంటే గురువుగారి అంటే నీ దృష్టి వల్లే నీ సృష్టి వచ్చింది కనుక ఆ గురువుగారి లక్షణాలు అలా కనిపిస్తూ ఉంటాయి నీ దృష్టి లోపం అది. ఇక్కడ గురువుగారికి ఇల్లు, సంసారము, పిల్లలు, బాధ్యతలు అన్నీ ఉన్నాయి అంటే ఆయన భావము చాలా గొప్పదైనటువంటిది. నీకు కనిపిస్తుంది శరీరం, ఎందుకంటే నీ కలలో నువ్వు తెచ్చుకున్నావు కాబట్టి. నీ కలలో వచ్చిన వాళ్ళందరూ నీకు ఎలాగ నామరూపాలతో ఉంటారో అలాగే నేను మంత్రోపదేశం తీసుకోవాలి గురువు గారి దగ్గరని నీ సంకల్ప ప్రభావంతో ఎలా అయితే ఉన్నావో ఆ సంకల్ప ప్రకారం శరీర రూపధారి అయి వచ్చాడే తప్పనిచ్చి కానీ నీకు మామూలుగా గురువు ప్రత్యక్ష దైవం అయినప్పటికీ కూడా నీకు కనిపించేవాడు కాదు. నువ్వు అనుకున్నావు కాబట్టి శరీరంతో కనిపిస్తున్నాడు. అందుకే మనకి ఇక్కడ ఒక శ్లోకం చెప్తారు, ఇది పండిత్ శివానంద స్వామి. నాలుగారు తత్వములకు ఆవల ఉన్నట్టి తత్వంబు ఎవ్వడెరుగు, శివుడు గురు రూపమున వచ్చి చెప్పకున్న నవ్యతర భోగి శ్రీ సదానంద యోగని సెలవిచ్చారు. అయితే ఇప్పుడు నీకు సమయం ఆసన్నమైంది. ఏది ఉపదేశం తీసుకోవాలని కోరిక కలగడమే సమయం ఆసన్నం అవడం. అప్పుడు నీ భక్తికి, నీ శక్తికి, నీ పుణ్యానికి మెచ్చి నీ యొక్క సంకల్ప ప్రభావంతో నీ గురువు గారిని నువ్వు తెచ్చుకున్నావు. తెచ్చుకున్న తర్వాత ఆయన దగ్గర ఉపదేశం తీసుకున్నావు. తీసుకున్న తర్వాత గురువు అంటే ఎవరో కాషాయ వస్త్రాలు, అలాగే మెడలో రుద్రాక్షమాలలో వేసుకొని, విభూది రేఖలు పూసుకొని చూడగానే భ్రాంతి కల్పించేవారు గురువులు కారు. గురువు అంటే ఎవరు? సేమ్ మనలాగే మనకిలాగే పిల్లలు సంసారం ఉన్నటువంటి వారు. అలాగా ఆ పిల్లలు సంసారం ఉన్నటువంటి వారిని చూసి నువ్వేం చేసావు? గురువు దగ్గర ఉపదేశం పొందినప్పటికీ కూడాను గురువు గారి యొక్క శరీరాన్నే చూసావే తప్పనిచ్చి కానీ గురువు గారి యొక్క భావాన్ని అందుకోలేకపోయావు. గురువు గారి శరీరాన్ని చూసేటప్పటికి ఏమైంది? పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది కాబట్టి ఆయన చేసే పనుల వల్ల నీకు అందులోని లోపం కనిపించింది. ఏంటి శరీరాన్ని చూసావు కనుక శరీరం యొక్క లక్షణాలు మాత్రమే నీకు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు నీ మనసు ఏమైంది? ఏంటి వాళ్ళు చెప్పేదేమో మంచి మంచి సూక్తులు చెప్తారు, దీన్ని ఇంకా పచ్చిగా చెప్పాలంటే చెప్పేవి శ్రీరంగ నీతులు, ఇంకా దూరేవి దొమ్మరు గుడుసులు అని ఒక శాస్త్రం ఉంది. అలాగా ఇందులో జ్ఞానాన్ని, గురువు యొక్క స్థితిగతుల్ని నువ్వు అందుకోలేక మా గురువు గారు అలాగా, మా గురువు గారు ఇలాగా, మా గురువు గారు అలా అంటారు, మా గురువు గారు ఇలా అంటారు, ఇలాంటి భావాలతోటి ప్రలోభాలతోటి మనిషి ఎంత ఉపదేశం తీసుకున్నప్పటికీ కూడాను అలాగా అధపాతాళలోకానికి కూరుకుపోతున్నాడు. అధపాతాళలోకానికి కూరుకుపోవడం అంటే ఏంటి? మళ్ళీ నీకు ఇప్పుడు ఆ పాతాళ లోకంలో రాక్షసులు అలాగే నాగులు అవి ఉన్నాయన్నమాట. అలాగా అవి ఎలా అయితే నరకాన్ని అనుభవిస్తున్నాయో నీవు కూడాను అలాంటి భావన చేసి గురువుని శరీర రూపధారి అయి ఉన్నాడని మనసులోనే ఆ శరీరాన్ని చూసి కొన్ని నీకు నువ్వే నిందించుకుంటున్నావు నీ గురువుని. నిందించుకోవడం వల్ల ఆ నాగులను ఈ రాక్షసులు ఎలాంటి నరకాన్ని పొందుతున్నారో మనం కూడాను తమో గుణవంశంతో ఈ భూమి మీద ఉండి అలాంటి నరకాన్నే పొందుతున్నాం. ఎందుకు పొందుతున్నాం అంటే గురువు యొక్క నిజ స్థితిని ఎరగలేకపోవడం వల్ల. గురువుని చూసావు ఏమో ఇదేముంది, ఫలితం ఏముంది? అలాగే గురువుగారి దగ్గర ఉపదేశం కూడా పొందావు, ఫలితం ఏముంది? ఫలితం లేదు. కానీ గురువు యొక్క భావాన్ని, గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకొని ఉంటే నువ్వు తీసుకున్న ఉపదేశానికి అలాగే నువ్వు చేసినట్టు పనికి చాలా ఫలితం ఉండేది. అలా లేక ఈ గురువు గారికి సంసారాన్ని, పిల్లల జల్లన అందరినీ చూసి మనం ఆయన్ని ఎత్తి పెట్టుకుంటున్నాం. కానీ గురువు ఒకవేళ అందరిలాగే మనిషిని మాట్లాడుకుందాం, నేను ఒప్పుకుంటాను. మరి గురువు అందరిలాంటి మనిషి అయితే ఇప్పుడు బ్రహ్మదేవుడు సృష్టికర్త ఎలా సృష్టించాడు, సృష్టించి ఎలాగా వాళ్ళని తయారు చేశాడు అనేది బ్రహ్మ యొక్క లక్షణాల గురించి, బ్రహ్మదేవుని యొక్క సృష్టి గురించి తెలియచెప్తాడు. మరి ఎలా చెప్పాడు ఇప్పుడు? మరి అలాగే శ్రీ మహావిష్ణువు ఎలా పోషిస్తున్నాడు, 84 లక్షల జీవరాశులను ఏ రకంగా పోషిస్తున్నాడు, వాళ్ళకి స్థితిగతులను కల్పిస్తున్నాడు అనేది చెప్తాడు. అలాగే ఈశ్వరుడు లయకారుడు కదా, ఈశ్వరుడు కూడా ఎలా లయం చేస్తున్నాడో మనకు తెలియచెప్తాడు. ఎంతవరకు మనం బ్రహ్మదేవుడి దగ్గరైనా, బ్రహ్మదేవుడు అసలు తెలియనే తెలియదు అనుకోండి, హోమాలు చేస్తారు బ్రహ్మ అధిష్టానం అనుకుని ఇక అదే బ్రహ్మదేవుని పూజించడం. బ్రహ్మదేవుడు కానీ, లేకపోతే మనం పూజించిన శ్రీ మహావిష్ణువు కానీ, మనం పూజించినటువంటి ఈశ్వరుడు కానీ, ఎవరైనా వీళ్ళ ముగ్గురులోని నా లక్షణ విధిని మనకు తెలియచేశారా? తెలియచేయలేదు. పోనీ అందరిలాగే ఉన్నారు గురువు, శరీర రూపధారి అయ్యే ఉన్నారు అనుకున్నటువంటి మీరందరూ ఏమన్నా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి చెప్పగలుగుతారా? చెప్పలేరు. అంటే గురువు మాత్రమే చెప్పగలుగుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? బ్రహ్మస్వరూపుడు, విష్ణు స్వరూపుడు, ఈశ్వర స్వరూపుడు అని మనకు ముందే ఒక శ్లోకం ఉంది. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అని చెప్పుకొచ్చారు. అంటే గురువే బ్రహ్మదేవుడు అయ్యాడు, గురువే విష్ణుమూర్తి అయ్యాడు, గురువే ఈశ్వరుడు అయ్యారన్నారు. అంటే చదువుకోవడానికే కానీ ఆ శ్లోకము దాని మూలార్థం తెలుసుకోవడానికి కాదా? మరి బ్రహ్మదేవుడు ఎలాగయ్యాడు, విష్ణుమూర్తి ఎలాగయ్యాడు, ఈశ్వరుడు ఎలాగయ్యాడో మీకు ప్రత్యక్షంగా వీళ్ళ ముగ్గురి గురించి చెప్పింది ఒక్క గురువే. చెప్పిన తర్వాత అప్పుడు బ్రహ్మ ఎలా ఉన్నాడని చెప్పిన తర్వాత నీ మనసు పరవశించిపోయి ఆ బ్రహ్మత్వాన్ని పొంది నీ మనసు బ్రహ్మావతారం దాల్చినప్పుడు మరి నువ్వు బ్రహ్మను దర్శించలేదా? అప్పుడు బ్రహ్మదేవుణ్ణి దర్శించినట్లు కాదా? మరి ఇంతకు ముందర ఎన్నో హోమాలు చేస్తుంటావు, ఎన్నో యజ్ఞాలు చేస్తుంటావు, అప్పుడు బ్రహ్మ అధిష్టానమేగా, ఒక్కసారన్నా బ్రహ్మదేవుడు నీకు కనిపించాడా? మరి ఇక్కడ నువ్వు దర్శింపచేశాడు గురువు అంటే మరి నువ్వు దర్శించినట్లేగా, మరి అప్పుడు గురువు చూసొచ్చినట్లేగా. అలాగే విష్ణు స్వరూపం గురించి 84 లక్షల జీవరాశులకి ఏ జీవికి ఏ ఆహారం కావాలో, ఏ జీవి ఏ ఆహారం తింటే అది అరిగించుకోగలుగుద్దో, ఏ జీవి ఏ ఆహారంతో పెద్దదవుతుందో అలాగ అన్నీ ఆలోచించి దేనికి తగిన ఆహారం దానికి ఇస్తూ ఉన్నాడు. ఇస్తున్నాడని చెప్పి గురువుగారు మనకు ప్రత్యక్షంగా శ్రీ మహావిష్ణువు యొక్క పోషణ తత్వాన్ని మనకి దర్శింపచేశారు ఆయన విధానాలు చెప్పి. అప్పుడు నువ్వేం చేశావు? గురువుగారు చెప్పిన మాటకి పరవశించిపోయి, ఓహో శ్రీ మహావిష్ణువు ఇలాంటి వాడా, ఇలా చేస్తాడా, అంత గొప్పవాడా అని ఎప్పుడైతే నీ మనసు పరవశించిపోయిందో అప్పుడు శ్రీ మహావిష్ణువు దర్శించలేదా? ఆ విష్ణువుని చూపించలేదా? చూపించాడు కదా, దర్శించావు కదా. అలాగే ఈశ్వరుడుగా ఉండి కూడాను ఆ ఈశ్వరుడు అజ్ఞానాన్ని ఎలా లయింపు చేస్తున్నాడు, సుజ్ఞానాన్ని ఎలా నిలబెడుతూ ఉన్నాడు, మనలో ఉన్నటువంటి అహంకార మమకారాలను తొలగించి మనలో ఉన్న దైవత్వాన్ని ఎలా ప్రకాశింప చేస్తున్నాడో మనకి ఈశ్వరతత్వాన్ని గురించి చెప్పారు. అప్పుడు నువ్వు అందులో ఉన్నటువంటి ప్రకాశించిన దైవాన్ని, జ్ఞాన స్వరూపాన్ని అర్థం చేసుకోవట్లేదా? అర్థం చేసుకున్నప్పుడు ఆ యొక్క స్వరూప ప్రకాశాన్ని నువ్వు అందుకోవడం లేదా? నువ్వు దర్శించలేదా? మరి అలాంటప్పుడు గురువు నీకు దర్శింపు చేశాడా లేదా? పోనీ ఇన్ని రోజులు మనం పూజలు చేసిన విష్ణువు కానీ, బ్రహ్మదేవుడు కానీ, మహేశ్వరుడు కానీ నేను ఎలాగున్నాను, నేను ఎలాగున్నాను, నేను ఎలాగున్నాను నీకు చెప్పారా? చెప్పలేదు. కేవలము ఒక్క గురువు మాత్రమే దర్శింపచేశాడు. అప్పుడు నీవు ఈ మూడు రకాల ఇట్లు తెలుసుకుని ముగ్గురు అవతారాలు ఎత్తింది నీ మనసు. ఆ మనసు అవతారం ఎత్తి పరవశించిపోయింది ఆ జ్ఞానాన్ని విని. అప్పుడు పరవశించిపోయిన తర్వాత ఇక్కడ ఏమన్నాడు? గురు సాక్షాత్ పరబ్రహ్మం అన్నాడు. అంటే వీళ్ళు ముగ్గురిని కూడాను జ్ఞానభావముతోటి, జ్ఞాన బోధతోటి నీకు దర్శింపచేశాడు. కానీ ఎక్కడ గురువు సాక్షాత్ పరబ్రహ్మం అంటే వీళ్ళు ముగ్గురిని దర్శించినటువంటి వాడు, వీళ్ళు ముగ్గురిని అయ్యి చూపించినటువంటి వాడు నీకు ఎదురుగ్గా ప్రత్యక్షంగా శరీర రూపధారి అయి నీకు దర్శనమిచ్చాడుగా. మరి ప్రత్యక్షం పరబ్రహ్మ స్వరూపమేగా, అంతే కదా. అలాగే నీకు ఇంతటి ప్రభావాన్ని చూపించి 84 లక్ష జీవరాశుల్లోని కూడాను ఆ గురుస్వరూపం ఎలాగున్నదో తెలియచెప్పి, అలాగే నీలో కూడా తాను ఎలా ప్రకాశింపచేస్తున్నాడో తెలియచెప్పి, సర్వాన్ని కూడాను గురుమయమే అని నీకు అన్నిటి అందు కూడాను చూపించి గురువు ప్రత్యక్ష దైవంగా జ్ఞానస్వరూపంగా నీ ఎదుట నిలబడ్డాడు. మరి అప్పుడు నువ్వు సర్వప్రపంచాన్ని దర్శించలేదా? సర్వప్రపంచంలో ఉన్నటువంటి దైవాన్ని చూడలేదా? చూసిన తర్వాత, దర్శించిన తర్వాత మరి గురువు సాక్షాత్ పరబ్రహ్మము కాకపోతే ఎవరు? ఎక్కడో లేరు కదా. శరీర రూపధారిగా కనిపించినటువంటి గురువే సాక్షాత్ పరబ్రహ్మము. ఎక్కడ ఏ దేవుడు కూడాను ప్రత్యక్షం కాడు, గురువు మాత్రమే ప్రత్యక్షం అవుతాడు. ఆ గురువే దైవము. అలాగని ఆ గురువుని ఎవరైతే ప్రత్యక్ష దైవంగా దర్శిస్తారో వాళ్ళకు మాత్రమే అన్నీ సిద్ధిస్తాయి. ఏది కావాలంటే అది జరుగుతుంది. అలాగని గురువుని పూజిస్తే అన్నీ దొరుకుతాయని అనేది కాదు. గురువు గారు చెప్పిన దాని యందు ఆ మనసు ఉంచి గురువు ఆజ్ఞ ప్రకారం నడిచినటువంటి వారికే ఇవన్నీ దక్కుతాయి. సర్వులలో ఉన్నటువంటి సర్వదైవాన్ని చూపించినటువంటి వాడు గురువు. అంటే నువ్వు ఎలా ఎటు వెళితే ఏమి జరుగుతుందో గురువుకొక్కడికే తెలుసు. నువ్వు వెళ్ళకుంటే ఏం జరుగుతుందో గురువుకొక్కడికే తెలుసు. గురువు చెప్పినట్టు వింటే నీకు ఎలా గడుస్తుందో గురువుకొక్కడికే తెలుసు. అంటే ఇప్పుడేంటి, నీ పుట్టుక నీకు తెలీదు, నీ స్థితి నీకు తెలీదు, నీ మరణం నీకు తెలీదు. కానీ నీ పుట్టుక గురువుకు తెలుసు, నీ పోషణ నీ గురువుకు తెలుసు, నీ మరణం నీ గురువుకు తెలుసు. అందుకని గురువు ఏం చేస్తాడంటే, గురువు అనే స్వరూపం దగ్గరికి నువ్వు చేరిన తర్వాత గురువు కొన్ని నిబంధనలు ఏర్పాటు చేస్తాడు. గురువాజ్ఞకు బద్ధుడివయ్యుండు, గురువు గారి కనుసన్నలలోనే నడువు, గురువుగారు చెప్పిందే పాటించు అని ఎందుకంటారంటే నీకు మంచి చేయడం కోసం. గురువు ఎవరు ఇక్కడ? ప్రత్యక్ష దైవం కదా. ప్రత్యక్ష దైవము అంటే అంటారు శ్రీ మహావిష్ణువే భూమి మీద అవతరించి నడయాడుతున్నాడని అంటే ఎవరనుకుంటున్నావు? నీ ఇంట్లో ఉన్న నీ గురువే శ్రీ మహావిష్ణువే నడయాడుతూ ఉన్నాడు. దాన్ని అలాగా, ఓహో నన్ను ఉద్ధరించి వచ్చినటువంటి మహాత్ముడా నా ఇంటికి వచ్చి కూర్చున్నాడు, అయ్యో నా గురుడు ఎంత గొప్పవాడు, నేనెంత గొప్పదాన్ని. అసలు నీ గురుడు గొప్ప కాదు, నువ్వే గొప్పదానివి. ఎందుకంటే అంతటి మహాత్ముడు నీ ఎంట వచ్చి భోజనం చేసి, నీ ఎంట వచ్చి కాళ్ళు ఇడిచి నీ ఇంట్లో ఉన్నాడు అంటే నువ్వెంత గొప్పదానివి. గురువు గొప్పదనం లేదు, నీ గొప్పదనమే. అంటే అంతటి మహాత్ముడిని కూడా గురు రూపంగా తీసుకొచ్చి నీ ఇంట కూర్చోబెట్టి నీకు మానవ మాత్రుడుగా దర్శింపజేసినటువంటి నువ్వెంత గొప్పదానివి. అలాగా నీవు గురువుని చూసి పరవశించిపోయినప్పుడు నీకు నామరూప క్రియారహితమైనటువంటి దైవము ఏదైతే ఉన్నదో అది నీకు ప్రత్యక్షంగా దర్శనం చేయిస్తాడు గురువు. మరి ఇప్పుడు ఆయన నామరూప క్రియారహితమైనటువంటి దైవాన్ని చూపించి, అలాగే లేని బ్రహ్మదేవుణ్ణి చూపించి, నీకు కనబడని విష్ణుమూర్తిని చూపించి, నీకు అసలు ఉన్నాడో లేడో తెలియని పరమేశ్వరుని చూపించి, అన్ని రకాలైనటువంటి దేవుణ్ణి చూపించి, 84 లక్షల జీవరాశులు కూడా చూపించి, నీకు ఎప్పుడూ కని విని ఎరగనటువంటి సుజ్ఞానాన్ని బోధించి, ఈ ప్రపంచంలో నువ్వు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా తినాలో, ఎలా తినకూడదో, ఎలా నడవాలో, ఎలా నడవకూడదో నీకు ఆజ్ఞాబద్ధుడుగా ఆజ్ఞ పాటించమని నీకు అన్ని మంచులు చేస్తాకి నీ ఎంట వచ్చినటువంటి మహాత్ముడు మరి ఆ ప్రత్యక్ష దైవం కాదా? నామరూపాక్రియారహితమైన దైవాన్ని చూడుకోకుండానే దైవం అయ్యాడా? ఇక్కడ పార్వతీదేవితో చెప్తాడు పరమేశ్వరుడు, పార్వతీ, గురుతత్వం ఎలాంటిదంటే పరమాత్మ తత్వాన్ని బోధించినటువంటి గురువు పరమాత్ముడే గాని అన్యుడుగాడు. గురువే ఈశ్వరుడుగా, ఈశ్వరుడు గురువుగా చెప్పబడుతుంది పార్వతి అని చెప్పాడు. ఇవన్నీ మనకు చదువుకోవడానికి బాగుండడం కాదు, చదువుతూ ఉంటే అర్థం తెలుసుకుంటూ ఉంటే ప్రత్యక్షంగా అక్కడ నీకు దర్శనం కావాలి. అలా దర్శనం చేసుకున్నప్పుడు నీ గురువు ప్రత్యక్ష దైవం అని నీకు అర్థమవుతుంది. అలా అర్థం చేసుకున్నప్పుడు ఇక నువ్వు ఎక్కడికే పరుగులు పెట్టక్కర్లేదు. ఎందుకంటే దైవం నీ ఇంటే ఉన్నాడు, నీ ఇంట్లో ఉన్నాడు. అందుకే కనిపించే గురువే గొప్ప ప్రత్యక్ష దైవం చెప్పాడు కదా. గుడ్డివాడు సూర్యుడిని చూసి, సూర్యుని యొక్క వెలుతురును చూసి ఎలా ఆనందించలేడో, ఈ శిష్యుడయ్యుండు కూడా రోజు జ్ఞానబోధ వింటూనే గురువు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోలేక ఆ గుడ్డోడు లాగా బతుకుతున్నాడని చెప్పాడు ఈశ్వరుడు. అంటే గురుతత్వాన్ని అర్థం చేసుకోకుండా ఏదో ముసలోళ్ళు ఉంటారు కదా, తాత తాత నాకు ఒక కథ చెప్పమంటే రామ్మా అని చెప్పి పక్కన పడుకోబెట్టుకుని కథ చెప్తుంటే మనం విన్నట్లుగా ఈ జ్ఞానాన్ని వింటున్నాం. కాబట్టి గురువు ప్రత్యక్ష దైవం అని తెలియడం లేదు. ఇలాగా ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి వాడిని చూసి నిజంగా సాక్షాత్ ఆ దైవమే ఇక్కడికి వచ్చాడని భావన చేసినటువంటి వారికే అన్నీ కూడా సిద్ధిస్తాయి అన్నమాట. కొంతమందికి ఏంటి, నేను గురు ఉపదేశం తీసుకున్నాను, అలాగా అయినాను, ఎలాగ అయిపోయాను, నాకేమీ ఉద్ధరించలేదు, నన్ను ఏమి చేయలేదు, నన్ను కడతీర్చలేదు అని అనుకుంటే, నీవు ఏమి కడతీర్చావు ఈ మంత్రాన్ని? నీవు ఏమి గురువుగారి ఆజ్ఞని కడతీర్చావు? నువ్వు గురువుగారికి నువ్వేం బద్దుడయ్యి ఉన్నావు? గురువుని ఏ రకంగా నువ్వు చూసావు? నువ్వు అనుకుంటావు, అయ్యో గురువుగారికి భోజనం పెడుతున్నాను, దక్షిణ ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నానని. ఎవరి కోసం ఇచ్చావు? గురువుగారి కోసం ఇచ్చావా? నీవు బాగుపడడం కోసమే ఇచ్చావు. గురువు ఎక్కడ వాడు అయితే నువ్వు ఉద్ధరించాననుకోవచ్చు. గురువు నీ సంకల్పమే, నీ సంకల్పము నుంచి వచ్చినట్టు ప్రత్యక్ష దైవమే. ఆ ప్రత్యక్ష దైవానికి నేను అది ఎట్టాను, నేను ఇది ఎట్టాను, నువ్వెవరి కోసం ఏం పెట్టలేదు. నువ్వైనా నేనైనా ఈ ప్రపంచంలో ఏ ప్రాణైనా సరే భగవంతునికి ఎవ్వరు ఏమీ చేయడం లేదు. నీకు నువ్వే చేసుకుంటున్నావు. ప్రతి ఒక్క మనిషి కూడాను తనకు తానే చేసుకుంటున్నాడు. గురువుకు మాత్రం ఎవ్వరు, గురువే కాదు, ఏ విగ్రహారాధకులు కానీ ఎవరైనా కానీ దేవుడికి ఎవరు ఏమీ చేయడం లేదు. వ్రతాలు చేస్తున్నానంటే నీ కోసం అని, పుణ్యం సంపాదించుకోవడం కోసం. ఎంత అన్నమో ఎవరన్నా మాదాకమలం తల్లి అనుకుని ధర్మానికి వస్తే ఇంత ముద్ద పెడుతున్నావంటే అది నీకు దొరకడం కోసమే. అలాగే అన్నీ నీ కోసమే చేసుకుంటున్నావు. నువ్వు ఎవరి కోసం ఏమీ చేయడం లేదు. అసలు గురువు కోసం ఏమీ చేయడం లేదు. ఏమీ చేయకోకుండా గురువుకు ఒక 5,000 10,000 1,000 రూపాయలు పూజకి ఇచ్చేసి, అమ్మో గురువు పూజకి నేను ఎంత ఇచ్చానంటే ఎవరికి ఇచ్చావు?
నీ పూజకే నువ్వు ఇచ్చుకున్నావు, నీ పుణ్యానికే నువ్వు ఇచ్చుకున్నావు, నీ యొక్క ప్రచారానికే నువ్వు ఇచ్చుకున్నావు. ఎందుకంటే గురువు ఇస్తే తినేదానివి నువ్వే, గురువుకు నువ్వేమీ చేయలేదు. సమస్తానికి మొదటైనటువంటి దైవమని పరమేశ్వరుడు చెప్పాడు. సర్వసృష్టికి ఆధారం గురువే అన్నాడు. ఏమన్నాడు? జగద ఆధారమూర్తయే బ్రహ్మణే నమః. జగత్తంతటికి ఆధార స్వరూపమైనటువంటి వాడు గురువు అని చెప్పాడు. అలాంటి పరబ్రహ్మ స్వరూపానికి నువ్వేమివ్వగలవో, నువ్వేం పెట్టగలవో, నువ్వేం తినిపించగలవో? ఏది పెట్టినా నువ్వే తింటావు, ఏది ఇచ్చినా నువ్వే సంపాదించుకుంటావు. ఏ గుడ్డ కొన్నా 10 మంది 10 మంది 10 రకాల గుడ్డలు తీసుకొచ్చి నీకే ఇస్తారు. అన్నీ నీకోసమే ఇచ్చుకుంటున్నావు. ఇక్కడ తెలియక నేను అంత చేశాను గురువుకి, నేను ఎంత పెట్టాను అంత, నువ్వెవ్వరు ఎవ్వరికి ఎవరు ఏమీ పెట్టలేదు. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి. అలాగా దైవత్వాన్ని తెలుసుకుంటే నీకు ప్రత్యక్ష దైవమే. గురువు ఇలాగ ఇన్ని రూపాల్లో ఉన్నాడు. గురువు గురించి చెప్పాలంటే ఎరగదు తరగదు, ఎందుకంటే దానికి ఇరువు తరుగు లేదు. ఈసారి ఇంకా మళ్ళీ ఇంకొకసారి, ఎందుకంటే ఎంత చెప్పినా వీడియో లాంగ్ అయిపోతూ ఉంది, అంత వీడియో చూడాలన్నా ఎవరో చూడరు. కానీ గురువును మాత్రం ప్రత్యక్ష దైవంగా సేవించండి, పూజించండి, కీర్తించండి, భజించండి. నా గురువు గారికి రాదు, నా గురువు గారికి రాదు అని నీకే రాకుండా పోద్ది. ఇప్పుడు నువ్వెవరికన్నా మాదా కమలం తల్లి అని ఒక ముద్ద పెడితే నీకు 3 పూటలకి లోటు లేకుండా గడుస్తుంది. నా గురువు గారికి ఏమీ రాదంటే నీకు ఎప్పటికీ ఏమీ రాకుండా పోద్ది. అంత పవిత్రత ఉందన్నమాట. నీ గురువు అంత గొప్పవాడు. తెలిసినవాడా తెలియనివాడా, చిన్నోడా పెద్దోడా కాదు, గురువు గురువే. ఇది మాత్రం గుర్తించండి. సరే, ఇంకోసారి మాట్లాడుకుందాం, ఈ వీడియో లాంగ్ అయిపోతుంది. జై జై సద్గురు స్వాముల వారికి జై.